హాయ్ అండి, ఎల్లుల్లిపాయలను ఒలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలుచుకోవచ్చు. చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. అల్లం ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా అల్లంని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టేసుకొని, నా దగ్గర కొద్దిగానే ఉందండి అల్లం, మీకు చూపించడం కోసం నేను చిన్న కంటైనర్లో చూపిస్తున్నాను. కొద్దిగా మీకు మీ దగ్గర ఎక్కువగా ఉందనుకోండి, ఈ విధంగా ఒక పెద్ద కంటైనర్ తీసుకుని దీనిలో ఈ విధంగా స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుందండి. ఇలా నేను ఈ చిన్న కంటైనర్లో ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఇలా వేసేసుకుని అడుగున దానిపైన ఇలా అల్లం పెట్టేసుకుని పైన కూడా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకుని ఇలా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఎక్కువగా శ్రావణ మాసం కదండి, ఎక్కువగా పువ్వులు తీసుకొచ్చుకొని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కోసారి పువ్వులు ఇలాగా వడిలిపోయి పాడవుతూ ఉంటాయి కదండి. అలా వడిలిపోయినటువంటి పువ్వుల్ని, పాడైపోయినటువంటి పువ్వుల్ని పాడేయకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక డబ్బా కానీ లేదంటే ఒక కంటైనర్ కానీ తీసుకుని దానిలో ఇలాగా పాడైపోయినటువంటి పువ్వులు ఉంటాయి కదండి, విరజాజులు కానీ మల్లె పువ్వులు కానీ కనకాంబరాలు కానీ ఏదైనా పర్లేదండి. ఇలా ఏ పువ్వులైనా ఈ విధంగా ఏదైనా ఒక కంటైనర్లో వేసేసుకుని దానిలో ఒక కర్పూరం బిళ్ళని చిదిమేసుకున్న పౌడర్ కూడా అందులో వేసుకోవాలి. అలానే నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, మనం ఎక్కువగా బట్టల్లో యూజ్ చేస్తూ ఉంటాము. ఒక బాల్ తీసుకుని మెత్తగా పౌడర్లా చేసేసుకుని ఇలాగ ఆ పౌడర్ కూడా ఇందులో వేసేసుకొని ఇలా గోరువెచ్చని వాటర్ అయితే పోసుకోవాలండి. ఇలా బాగా హీట్ చేసుకున్నటువంటి వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చలుగా ఉన్నటువంటి వాటర్ని ఇలా పోసేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి 5 మినిట్స్ తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకు ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చండి. మన ఇంట్లో ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వస్తుందనుకోండి, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోని ఈ విధంగా రూమ్ ఫ్రెషనర్ ప్రిపేర్ చేసుకొని ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ వస్తుందో ఆ మూలన మూలన ఈ విధంగా కొంచెం స్ప్రే చేసేస్తే చక్కగా మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే పువ్వులతో మనం ఈ విధంగా చక్కగా రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చండి. మన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా మీరు ఏం వాడుతున్నారని కూడా అడుగుతారండి, అంత స్మెల్ అయితే వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నిజంగా చెప్తున్నానండి, ఇలా నేను స్ప్రే చేసేటప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, 100% రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా వడిలిపోయిన పూలను పడేయకుండా చాలా చక్కగా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. మల్లెపూలు కానీ విరజాజులు కానీ ఏ పువ్వులైనా పర్లేదండి, ఈ విధంగా మనం చక్కగా కర్పూరం బిళ్ళ అలానే దీనిలో నాప్థలిన్ బాల్ పౌడర్ కూడా వేసేసుకొని కొద్దిగా ఈ విధంగా హాట్ వాటర్ పోసేసుకొని ఒక కొంచెం సేపు ఇలాగ ఆ వాటర్లో అవన్నీ కూడా ఉంచేసిన తర్వాత ఈ విధంగా చక్కగా స్ప్రే బాటిల్లో పోసుకొని ఎక్కడైతే మనకి బ్యాడ్ స్మెల్ వస్తుందో ఇలా డోర్ కర్టన్స్ దగ్గర కానీ మనకి ఎక్కువగా కిచెన్ సింక్లో కానీ ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా ఈ విధంగా స్ప్రే చేస్తే చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ పడేసినటువంటి ఇలాగా పువ్వులతో చక్కగా రూమ్ ఫ్రెషనర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ ఏం కాదండి, ఇది మనం కాకరకాయ కర్రీ అయితే చేస్తూ ఉంటాం కదండి. కాకరకాయలు మా గార్డెన్లో పండినటువంటి కాకరకాయలండి. ఇవి చిట్టి చిట్టి కాకరకాయలు అనమాట, చిన్నగా ఉంటాయి. ఇలా చిట్టి చిట్టి కాకరకాయలైనా మనం చక్కగా చేదు లేకుండా ఎలా వండాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఏ కాకరకాయలైనా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నటువంటి కాకరకాయలైనా కూడా చేదు లేకుండా మనకి కర్రీ బాగుండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఈ విధంగా కాకరకాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకుని ఈ విధంగా ఒక 10 మినిట్స్ అలా ఉంచేయాలండి. ఇలా మనం కర్రీ చేసుకునేటప్పుడు కాకరకాయ ముక్కలను ఇలా వాటర్ అయితే వచ్చేసి ఉంటాయండి. ఇలా గట్టిగా చేత్తో ఆ వాటర్ అంతా పిండేసిన తర్వాత ఇలా మనం చక్కగా కర్రీ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎటువంటి చేదు లేకుండా ఉంటుంది. త్వరగా కర్రీ కూడా చక్కగా మగ్గుతుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కాకరకాయ ముక్కల్ని ముందుగానే మనం ఈ విధంగా కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకోవడం వల్ల చేదు అనేది ఉండదండి. ఆ చేదంతా కూడా ఆ వాటర్ అంతా కూడా మనకి వచ్చేస్తుంది. తర్వాత ఇలాగ చేత్తో ఆ వాటర్ అంతా పిండేసి తర్వాత ఇలా కర్రీ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చేదు లేకుండా కూడా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా గ్యాస్ స్టవ్ మీద వంట చేస్తూ ఉంటాం కదండి. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా ఫేస్ పౌడర్ వేసుకోవాలండి. అలానే దీనిలో కొద్దిగా ఇలాగ నాప్థలిన్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ కూడా వేసేసుకొని ఇలా కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత దీనిలో హాట్ వాటర్ పోసేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే ఏదైనా కొంచెం కాటన్ కానీ తీసుకుని ఈ వాటర్లో కాటన్ క్లాత్ డిప్ చేసేసి మనం గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలానే మనకి చక్కగా పౌడర్ వేయటం వల్ల ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ అయిపోతుంది. అలానే మనకి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కర్పూరం బిళ్ళని, అలానే నాప్థలిన్ బాల్ పౌడరు, అలానే ఫేస్ పౌడర్, ఈ మూడు చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే మనకి గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ అయిపోతుంది. బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇలా కొన్ని వాటర్ అయితే మిగిలి ఉన్నాయండి, నేను ఇక్కడ హోల్స్ దగ్గర వేసేసుకున్నాను. ఇలా వేయటం వల్ల బల్లులు కానీ బొద్దింకలు కానీ వీటి ఘాటు స్మెల్కి రాకుండా దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బియ్యం కడిగిన వాటర్ మనం పారబోస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా బియ్యం కడిగిన వాటరు ఈ విధంగా నేను ఒక గ్లాస్లోకి తీసుకున్నానండి. దీనిలో కొద్దిగా బ్రూ వేసేసి ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి వాటర్ని మనం ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. ఆ పూల మొక్కలు మొదటన ఈ వాటర్ ఇచ్చామనుకోండి, మంచి బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా చక్కగా ఉపయోగించుకోవచ్చండి. మనం ఇంట్లో ఇలా పూల మొక్కలు పెంచేటప్పుడు మనం ఎక్కువగా ఎరువులు వేసుకోకపోయినా ఇలాంటి వాటర్ పోస్తూ ఉన్నామనుకోండి, మంచి క్రాప్ ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. ఈ విధంగా చక్కగా మనం పడేసి వేస్ట్ వాటర్ అని పారిపోయకుండా ఈ విధంగా చక్కగా మొక్కలకి ఇచ్చుకుంటే మంచి క్రాప్ ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా ఉంటాయండి. ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగించుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. మనం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం కానీ బాత్రూమ్ కడగాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము, చాలా విసుగు వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఎటువంటి మరకలు ఉన్నా కూడా చాలా ఈజీగా క్లీన్ అయ్యే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలానే ఒక అర టీ స్పూను దీనిలో నేను సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఒక అర టీ స్పూను ఇలా పసుపు కూడా వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మరసం కూడా ఇలా పిండేసుకోవాలండి. ఇలా ఈ లిక్విడ్ అంతా కూడా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని దీనిలో కొద్దిగా ఒక అర మూత డెటాల్ కూడా పోసుకొని కొద్దిగా గోరువెచ్చని వాటర్ పోసుకోవాలండి. ఇలా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే ఇలా మనం స్టోర్ చేసుకున్నా ఓకే, లేదంటే మనం అప్పటికప్పుడు ఈ విధంగా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని చక్కగా బాత్రూమ్ క్లీన్ చేసుకున్నా సరే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఇలా పసుపు వేయటం వల్ల ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా చక్కగా మనకి అవంతా కూడా తొలగిపోతాయండి. ఇలా అప్పటికప్పుడు మనం ఈ లిక్విడ్ని ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి ఇలా ఈ లిక్విడ్ని మనం ప్రిపేర్ చేసుకుని చక్కగా ఇలా బాత్రూమ్ అయితే మెరిసిపోలేక చేసుకోవచ్చండి. ఇలా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎల్లో కలర్లో ఉన్నటువంటి గార మరకలైనా చాలా చక్కగా వదిలిపోతాయండి. సో మనం ఇలా పోస్తే చాలు, ఎక్కువగా రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా క్లీన్ అయిపోతాయి. మంచి స్మెల్ కూడా వస్తుందండి. చక్కగా మంచి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఈ లిక్విడ్ని పోసేసి హాట్ వాటర్ పెట్టి క్లీన్ చేసేసామనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదండి. సో అప్పుడప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేయటం వల్ల ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా తొలగిపోతుంది. సో ఇలాగ ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం చక్కగా ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి హార్పిక్ అవి కెమికల్స్ అన్నా ఉంటాయి, కానీ ఇలా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ అయితే కెమికల్స్ కూడా ఉండవండి. స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నా ఓకే, లేదంటే అప్పటికప్పుడు మనం తయారు చేసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఎటువంటి మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కూడా ఒక్కొక్కసారి ఇలా డస్ట్ కానీ మరకలు కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఇలా ఈ లిక్విడ్ పెట్టి క్లీన్ చేయటం వల్ల ఎటువంటి మరకలు కానీ ఎటువంటి బ్యాడ్ స్మెల్ కానీ ఉండదండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఇలాగ ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి, పారాసిటమాల్ ట్యాబ్లెట్ కానీ లేదంటే డోలో కానీ ఏ ట్యాబ్లెట్స్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చండి. మనం యూజ్ చేసే ట్యాబ్లెట్స్ మాత్రమే ఇలా ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోవాలండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కాకుండా ఇలా మనం యూజ్ చేసే ట్యాబ్లెట్ డోలో కానీ పారాసిటమాల్ కానీ ఏదైనా ఓకేనండి. ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక ట్యాబ్లెట్ని తీసుకొని ఇలాగా చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువగా మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, డార్క్ సర్కిల్లో కళ్ళ కింద ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయండి. ఇది ఒక్కటి చాలు, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం ట్యాబ్లెట్ పౌడర్ని అయితే ఈ విధంగా చేసుకున్నాం కదండి. మనం బిర్యానీలు వేసుకునే జాజికాయ ఉంటుంది కదండి, బిర్యానీ దినుసులు అయితే వేస్తూ ఉంటాం కదా, ఆ దినుసుల్లో జాజికాయ అని ఉంటుందండి, ఇలా ఉంటుంది. ఇలా ఆ కాయని సగం చేసేసి ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ కూడా ఆ బౌల్లో వేసేసుకొని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. దీనిలో పచ్చి పాలు ఉన్నా ఓకే, లేదంటే మనం కాచి చల్లార్చిన పాలైనా ఓకే. ఇలాగా పాలను కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకున్న తర్వాత తేనె కూడా ఒక స్పూన్ కలుపుకోవాలండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ చాలండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలైనా కూడా చాలా చక్కగా మనకి తొలగిపోతాయండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం నైట్ పడుకునే ముందు ఇలా ఈ లిక్విడ్ని ఇలా ఫేస్కి అప్లై చేసేసామనుకోండి, చక్కగా మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కూడా చక్కగా తొలగిపోతాయండి. మీరు ఎన్నో యూజ్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఈ లిక్విడ్ని బాగా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత కాటన్ తీసుకుని ఈ లిక్విడ్లో కాటన్ డిప్ చేసేసి ఫేస్కి బాగా అప్లై చేయాలండి. ఇలాగ అప్లై చేసేసి ఉదయం మనం నైట్ అంతా అలా చేసుకుని ఉదయం మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు సోపు యూజ్ చేయకూడదండి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సోప్ అనేది మనం ఫేస్కి ఒక 1 అవర్ పాటు కూడా అప్లై చేయకూడదు. ఈ విధంగా ఫేస్కి లిక్విడ్ అప్లై చేసిన తర్వాత ఉదయం మార్నింగ్ చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి మన ఫేస్ పైన ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, మనకి ఇలా పీరియడ్ టైంలో ఎక్కువగా మొటిమలు వస్తూ ఉంటాయి కదండి. మొటిమలు వచ్చిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి. అలాంటి మచ్చలు కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. అలానే మన కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మొటిమలు కానీ మచ్చలు కానీ ఏదైనా కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా వన్ వీక్కి 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇలా మీకు ఎప్పుడు వీలుగుంటే అప్పుడు పెట్టారనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. మన ఫేస్ పైన ఎటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, ఇలాగా మనకి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా ఇలాగ చక్కగా తొలగిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనకి నైట్ అప్లై చేయటం వల్ల మన స్కిన్కి మొత్తం కూడా ఇలా ఈ లిక్విడ్ అయితే చక్కగా అప్లై ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి మచ్చలు ఉన్నా కూడా, టాన్ ఉన్నా కూడా మొత్తం కూడా తొలగిపోతాయండి. మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది, మంచి మనకి చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా మనం ఎండకి వెళ్తే మనకి స్కిన్ అనేది ఏమవుతుంది, టాన్గా ఉంటూ ఉంటుంది, బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. అలాంటి మచ్చలైనా కూడా స్కిన్ అయినా కూడా స్కిన్ నల్లబడిపోవటం కానీ అలా జరుగుతుంది కదండి. అలాంటివి కూడా చక్కగా తొలగిపోతాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోతుంది కదండి. ఇలా గ్యాస్ అప్పటికప్పుడు మనకి తగ్గిపోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా అరచేతిలో ఒక అర టీ స్పూన్ వాము, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసి ఇలా గేళ్ళతో బాగా రబ్ చేసేసి ఇలా ఈ మిశ్రమాన్ని బుగ్గన పెట్టుకొని ఇలా ఈ వాటర్ని మింగుతూ ఉన్నామనుకోండి, గ్యాస్ ప్రాబ్లం చక్కగా తగ్గిపోతుందండి, క్రమేణా తగ్గిపోతుంది. ఎటువంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలా న్యాచురల్గా మనం తిన్న వెంటనే ఇలా ట్రై చేశారనుకోండి, ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కడుపు బుర్ర ఉన్నా కూడా చక్కగా తగ్గిపోతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మిక్సీలో చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాం కదండి. ఎంత మసాలాలు పట్టినా మన చట్నీలు పట్టినా ఒక్కోసారి దీనిపైన డస్ట్ పడిపోయి చట్నీ పట్టినా చట్నీ వాటర్ పడటం, డస్ట్ పడటం ఇలా పడిపోతూ ఉంటుంది కదండి. మనం అప్పటికప్పుడు క్లీన్ చేయాలంటే మనకి కొంచెం బిజీగా ఉండి ఇలా క్లీన్ చేసుకోలేకపోతాం. కానీ మనం ఈ విధంగా తర్వాత క్లీన్ చేసినా కూడా ఇలా క్లీన్ చేసుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం మిక్సీ పైన మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా కాటన్ తీసుకొని కొంచెం వాటర్లో డిప్ చేసేసుకొని దీనిపైన కొంచెం సాల్ట్ వేసేసుకొని సాల్ట్ వాటర్లో డిప్ చేసేసుకుని కాటన్ని ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఒక సిజర్ కానీ లేదంటే ఒక 4 స్పూన్ కానీ ఇలా కాటన్ పెట్టేసి చక్కగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనకి దీనిపైన మనకి తెలియని క్రిములు ఉన్నా డస్ట్ ఉన్నా కూడా బ్యాక్టీరియా ఉన్నా కూడా తొలగిపోతాయండి. చక్కగా మిక్సీ కూడా క్లీన్ అయిపోతుంది. అప్పుడప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మిక్సీ కూడా త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. సో ఇలా మనకి మిక్సీ పైన ఉన్నటువంటి క్రిములు కానీ డస్ట్ కానీ బ్యాక్టీరియా అంతా కూడా తొలగిపోతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. సో అప్పుడప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. సో మన మిక్సీ కూడా చక్కగా క్లీన్గా అయిపోతుంది. అలానే ఎక్కువ రోజులు మన్నిక కూడా ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇలా మిక్సీని క్లీన్ చేసుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఒక్కోసారి జిగురు వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. జిగురు లేకుండా కర్రీ టేస్టీగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా పుల్లటి పెరుగు ఒక స్పూన్ తీసేసుకొని ఇలాగా బెండకాయ కర్రీలో వేసుకున్నాం అనుకోండి, టేస్టీగా ఉంటుంది, జిగురు లేకుండా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే చేసుకోవచ్చండి. ఇలా ఏదైనా ఒక బౌల్లోకి ఇలా ఎల్లుల్లిపాయలను ఇలా తీసుకున్న తర్వాత కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుని కుక్కర్లో వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఈ వాటర్లో ఈ బౌల్ని ఇలా పెట్టేసి ఇలా మూత పెట్టేసుకోవాలండి. విజిల్ లేకుండా ఇలా మూత వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు ఇలా ఉంచేసుకుంటే సరిపోతుందండి. మనం ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ కుక్కర్లో ఉన్న వాటర్ మనకి బాగా హీట్ ఎక్కుతాయి కదండి. ఆ హీట్ వాటర్కి మనకి ఎల్లుల్లిపాయలు లోపల ఆ బౌల్లో పెట్టాం కదా, ఆవిరికి చక్కగా మనకి ఆ తొక్క అనేది మెత్తబడిపోతుందండి. ఇలా మెత్తబడిన వెంటనే మనకి ఎల్లుల్లిపాయలు వలవాలంటే చక్కగా ఈజీగా వలిచేయచ్చండి. ఎంత సేపు అయినా కూడా మన ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలనైనా కూడా చాలా ఈజీగా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా వలిచేసుకోవచ్చండి. సో మీకు చూపించడం కోసం నేను ఇక్కడ లైవ్లో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా బాగా హీట్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు నేను బౌల్ తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఈ విధంగా ఇలా అనుకోగానే చక్కగా తొక్క అయితే ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎన్ని కేజీలు ఎల్లిపాయనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.